హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి. జున్ను చేసుకోవడం చాలా సింపుల్ అండి. చాలామంది కష్టం అనుకొని జున్ను తయారు చేసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ నేను చెప్పిన మెథడ్లో చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. మనకి స్వచ్ఛమైన ఆవు పాలు కానీ గేదె పాలు కానీ జున్ను పాలు దొరికితే మాత్రం చాలా మంచిదండి. అవి తీసుకుంటేనే మంచిది. పౌడర్లు అమ్ముతున్నారు, ఆ పౌడర్లు అయితే ఎక్కువ తీసుకొని వండుకోకూడదు. మ్యాక్సిమమ్ మనకి స్వచ్ఛమైన పాలు దొరికితేనే వాడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆ పాలు అయితే ఒక గ్లాసు జున్ను పాలు తీసుకుంటే రెండు గ్లాసులు నార్మల్ మిల్క్ అయితే కలపాలి. అది ఫస్ట్ పూట పాలు అయితేనేనండి. ఫస్ట్ పూట పాలు అయితే అలా కలపాలి. రెండో పూట మూడో పూట అయితే కొంచెం తగ్గించాలి ఆ రెండు గ్లాసుల పాలును నార్మల్ మిల్క్. అలా తగ్గిస్తే కొంచెం, లేకపోతే మెత్తదనం అయితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం గట్టిగా కరెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ పూట పాలు అయితే కరెక్ట్గా ఉంటుంది. అందులోని కొంచెం సొంటి, మిరియాలు, కొంచెం పంచదార అయితే పంచదార, బెల్లం అయితే బెల్లం బెల్లం మీకు నచ్చిన టేస్ట్లో అయితే వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా కుక్కర్లోనైతే అడుగుని కొంచెం వాటర్ వేసుకొని ఒక గిన్నెలోనైతే మూత పెట్టి ఆ మిల్క్ అంతా మనం ఒక ఎనిమిది తొమ్మిది విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకుంటే ఎమ్మి ఎమ్మి జున్ను అయితే తయారైపోతుందండి. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మిరియాలు సొంటి అయితే చాలా ఎక్కువగా కరెక్ట్గా వేసుకోండి. అలాగైతే పిల్లలకి దగ్గు కఫం అయితే చేయకుండా ఉంటుంది. నేను చెప్పిన మెథడ్లో చేసుకుంటే చాలా సింపుల్ అండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for.